హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను నిద్రపోతూ ఉంటే గన ఇక గగన్కి తెలియకుండా గోరింటాకు కోన్ తీసుకొని గగన్ చేతిలో I love you భూమి అని చెప్పి రాసి ఉంటుంది. అలా ఏమీ తెలియనట్టుగా గగన్ చేతిలో గోరింటాకుతో మెహందీ పెట్టేసి మళ్ళీ నిద్రపోతుంది. తెల్లవారగానే తలస్నానం చేసి తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటుంది భూమి. తర్వాతేమో ఇక గగను నిద్ర లేచి తన రెండు అరచేతుల్ని కూడా రుద్దుకుంటూ అలా అరచేతుల్ని చూసుకునేసరికి ఇక అరచేతుల్లో అయితే గన I love you భూమి అని ఉన్న మెహందీని చూసి భూమి అని చెప్పేసి ఇక గగను కేకలు పెడుతూ ఉంటాడు. ఓ బావ లేచేశాడా అని చెప్పేసి పూజ చేస్తున్న భూమి అనుకుంటూ ఏంటి బావా అంటూ ఏమీ తెలియనట్టుగా గగన్ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది. ఏంటిది అని చెప్పేసి గగను అరచేతిని చూపించి అడుగుతూ ఉంటాడు. I love you భూమి అని ఉంది అని చెప్పేసి ఇక భూమి మురిసిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు రాసేసి ఏమీ తెలియనట్టు ఇప్పుడు ఇలా చేస్తున్నావా, చూడు ఇప్పుడే దీన్ని కడిగేసుకుంటాను అని చెప్పేసి ఇక గగను వాష్రూమ్లోకి వెళ్ళి రుద్ది రుద్ది దాన్ని కడిగేస్తూ ఉంటాడు. బావా అది గోరింటాకు బావా, నువ్వు ఎంత కడిగినా సరే అది పోదు బావా అని చెప్పేసి భూమి నవ్వుతూ ఉంటుంది. తర్వాతేమో ఇక అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. బావా తిను బావా అని చెప్పేసి భూమి వడ్డిస్తూ ఉంటే ఇక గగను ఎడం చేత్తో తినబోతూ ఉంటాడు. బావా ఆగు, ఏంటి ఆ చేత్తో తింటున్నావు, ఈ చేత్తో తిను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఆ చెయ్యి తీ అన్నయ్య అని చెప్పేసి పూరి కూడా అంటుంది. ఇదిగో నా చెయ్యి బాగోలేదు అని చెప్పి నేను గ్లౌజ్ వేసుకున్నాను అని చెప్పేసి గ్లౌజ్ వేసుకున్న చెయ్యిని ఇంట్లో అందరికీ చూపిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఏమైంది ఏమైంది అని చెప్పేసి శారద, పూరి, శివ అందరూ కూడా కంగారుగా అడుగుతూ ఉంటే గన ఇదిగో నా చేతికి ఏమీ కాలేదు కానీ మీరు ఆపుతారా అని చెప్పేసి గగన్ అంటుంటే, మరి ఆ గ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు బావా అని చెప్పేసి భూమి అంటుంటే శారద కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. బావా నువ్వు ఆ గ్లౌజ్ తీయాల్సిందే అని చెప్పేసి భూమి పట్టుబడుతుంది. ఇక భూమికి తోడుగా శారద, పూరి, శివ అందరూ కూడా తీయాలి అని చెప్పేసి పట్టుబడతారు. నేను తీయను అని చెప్పేసి ఇక గగను చైర్ మీద నుండి డైనింగ్ టేబుల్ మీదకి ఎక్కేసి నేను తీయను అని చెప్పేసి ఎవ్వరికి కూడా చెయ్యి అందకుండా పైకి పెట్టేస్తారు. అయితే వీళ్ళందరూ కూడా ఏమాత్రం వదిలిపెట్టకుండా బలవంతంగా గగన్ చేతుకున్న బ్లౌజ్ని తీసేసి గగన్ చేతిలో ఉన్న I love భూమి అన్న మెహందీ డిజైన్ని చూసి శారద, పూరి, శివ ముగ్గురు కూడా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే బొంగమూతి పెట్టుకొని ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.